హలో అందరికీ, welcome back my channel. ఏంటి చూడగానే నోరూరిందా? మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామా? ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఒకసారి జూమ్ చేసి మరి చూసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి రెండు కట్టలు మాత్రమే గోంగూర, వాటిని గోంగూర తరిగి పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు పక్కన పెట్టుకోండి. మంచిగా ఫ్రెష్గా అప్పుడే తీసుకొని వచ్చాం కాబట్టి అలా కనబడుతుంది. తర్వాత కొంచెం అల్లం, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, సరిపడా ఉప్పు, సరిపడా కారం. అయితే ఈ ప్రాసెస్ చెప్పే ముందు ఆహాహా, చెప్పిన తర్వాతనే ఈ వీడియో ఎవరు తీశారనేది అయితే మీకు చెప్తాను. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ ముట్టించి దానిపైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ముందుగా ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేయండి. చాలామంది ఉల్లిపాయలు వేస్తారు. కరివేపాకు వేస్తే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా మంచిగా పట్టేసి కర్రీకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి నూనె పట్టించి, అంటే నూనె పట్టేదాకా కలిపేసి దాని కలర్ మారేంత వరకు ఉంచాలన్నమాట. అన్నట్టు ఈ వీడియో ఒక సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ కాదు, ఒక యూట్యూబర్ పంపించారు నాకు ఈ వీడియో. తన ఛానల్లో ఫస్ట్ కుకింగ్ వీడియో, అందుకనేసి నా కోసం పంపించింది. నా మీద ప్రేమతో నా కోసం అయితే ఈ వీడియో నా కోసం పంపించింది అన్నమాట. అలాగే ప్రాసెస్ చెప్పడం మళ్ళీ మర్చిపోతానేమో. కొంచెం బ్రౌన్ కలర్గా మారిపోగానే, ఉల్లిపాయలు మారిపోగానే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి మరి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మొత్తం అంతటికి కలిపేలాగా కలిసేలాగా కలుపుకొని దాంట్లో చిన్న సై చిన్నగా తరిగిన టమాటాలు వేసుకోవాలి. మంచి అంత దగ్గరికిగా కలుపుకున్న తర్వాత దాన్ని ఒక్కసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్, ఫైవ్ మినిట్స్ అంటే చాలా లెంతీగా ఉంటుందిలేండి, ఒక టూ మినిట్స్ వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత తీసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోండి. టమాటాలు ఎక్కువ తీసుకుంటే గోంగూరకి టమాటాకి చాలా పులుపు ఎక్కువైపోతుంది, అందుకనేసి ఒక టమాటా సరిపోతుంది.
గోంగూరని వేసి బాగా కలుపుకోండి. గోంగూర ఒక నిమిషం ఒక రెండు నిమిషాలలో అది మొత్తం ఉడికిపోతుంది గోంగూర అనేది. చూసారా, రెండు నిమిషాల్లోనే మొత్తం మెత్తగా అయిపోయింది గోంగూర. తర్వాత అందులోకి కారపొడి వేసుకోండి. కారం, సరిపడా ఉప్పు, గరం మసాలా, ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేయండి. అది మొత్తం దగ్గర పడ్డాక తీసి పక్కన పెట్టుకున్న, కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ అందులో వేసేయండి. వేసేసి అది ఆ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. మంచిగా కలిపేసి అన్నట్టు ఈ వీడియో యూట్యూబర్ నేమ్ చెప్తానన్నాను కదా, ఈ యూట్యూబర్ నేమ్ నేను ఒకసారి నా లైవ్లో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్రాసెస్ అయితే మీరు మొత్తం చూసారని అనుకుంటున్నాను. ఓకే, ఈ యూట్యూబర్ పేరు అమ్ములు దివ్య అనేసి ఉంటుంది. రీసెంట్గానే ఛానల్ స్టార్ట్ చేసింది. తన ఛానల్లో అయితే ఇది first cooking video, first non వెజ్తోనే start చేసింది అన్నమాట. ఒక్కసారి అయితే తన ఛానల్ని విజిట్ చేయండి. మంచి రీల్స్, ఇలాంటి మంచి కుకింగ్ వీడియోస్ కూడా బాగుంటాయి. ఒకసారి అయితే చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వంతు తను నా కోసం ఈ వీడియో పెట్టింది, నా వంతు సాయంగా నేను చేస్తున్నాను. ఏదో డబ్బులు ఇవ్వడమో ఏదో ఆ సాయం కాకుండా మాట సాయం చేస్తే సరిపోతుంది ఈ రోజులలో. ఆ మాట సాయం కూడా ఈ రోజులలో చాలా కరువైపోయింది అసలుకు. అందుకనేసి చూసారా, వాటర్ పోయకుండానే మొత్తం నీరు వచ్చేసింది. చికెన్ తొందరగానే ఉడికిపోతుంది, మీరు వాటర్ పోయాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. ఓకే, ప్రాసెస్ అంతా చూసారనే నేను అనుకుంటున్నాను. తన ఛానల్ని కూడా ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. తనకు రీసెంట్గానే కాబట్టి తనకు కూడా మీ సపోర్ట్, నాకు ఎంత అయితే సపోర్ట్ ఇస్తున్నారో తనకి కూడా అంతే సపోర్ట్ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. Thanks for watching this video. Thank you, thank you, thank you.